గురుభ్యో నమః. ఈరోజు మనం వివాహ చక్రం చూద్దామండి. వివాహ చక్రంలో వివాహ చక్రాన్ని ఉత్తరాకాలామృతంలో కాళిదాస మహా మహాముని మహర్షి ఇచ్చాడండి. దీంట్లో తొమ్మిది స్క్వేర్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు మన ఇక్కడ మన చూ పిక్చర్లో చూపించినట్టు తొమ్మిది దిక్కులు అనమాట. ఎనిమిది దిక్కులు ప్లస్ మధ్యలో బ్రహ్మస్థానం మధ్య అనమాట. అయితే ఇక్కడ ఈశాన్యము, తూర్పు, ఆగ్నేయము, ఉత్తరము, మధ్య, దక్షిణము, వాయవ్యము, పశ్చిమము, నైరుతి, ఈ తొమ్మిది డైరెక్షన్లు పెట్టేసి ఒక పిక్చర్ వేస్తాను దీంట్లో. అయితే దీంట్లో ఇది చక్రం, ఇది వివాహ చక్రం అనమాట. దీన్ని ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారంటే మూడు బై మూడు చతురస్రాకార చక్రం గీయండి. అందులో తొమ్మిది గడులు ఉంటాయి. గోచార సూర్యుడు అంటే ముహూర్తం నిర్ణయం చేసే రోజు లేదా ప్రశ్న సమయంలో గోచార సూర్యుడు ఎక్కడనో చూసుకోండి ఆ రోజు అనమాట. ఆ రోజు నక్షత్రం, సూర్యుడు నక్షత్రం గమనించండి. అదే మధ్యలో ఉంచి, అంటే నెంబర్ వన్లో ఉంచాలి. ఇక్కడ మనం వచ్చేసి సూర్యుడు ఇక్కడ సూర్యుడు నెంబర్ వన్లో ఉంటాడు అనమాట మనం ముహూర్తం నిర్ణయించే రోజు. తర్వాత మూడు మూడు తూర్పులో, మూడు ఆగ్నేయంలో, మూడు దక్షిణంలో, మూడు నైరుతిలో, మూడు పశ్చిమంలో, మూడు వాయవ్యంలో, మూడు ఉత్తరంలో, మూడు ఈశాన్యంలో నక్షత్రాలు, మొత్తం ఇరవై ఏడు నక్షత్రాలు వేసేస్తాం మనం. వివాహం జరిగే దినము, వివాహం దినము అంటే వివాహం జరిగే మ్యారేజ్ పర్ఫామ్ అయ్యే రోజు, ఆ రోజు గోచార చంద్రుడు ఎక్కడనో చూడండి, ఆ నక్షత్రం గుర్తుపెట్టుకోండి. ఆ వచ్చి ఆ నక్షత్రం ఏ గడిలో పడుతుందో లేదో చూసుకొని ఆ దాని ఫలితం చెప్పాలి. ఇప్పుడు ఇక్కడ చూసుకోవాలి. వచ్చేసి మనం చంద్రుడు ఇక్కడ అనుకోండి, సూర్యుడు ఇక్కడ ఉన్నాడు అనుకోండి నెంబర్ వన్లో. చంద్రుడు వివాహం జరిగే రోజు ఆ రోజు ఏ నక్షత్రం ఉందో చూసుకోవాలన్నమాట. వచ్చి చూసుకొని దాన్ని బట్టి రిజల్ట్ ఇస్తాం మనం. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు తొమ్మిది నక్షత్రాలు ఉన్నాయి. అశ్వని, భరణి, కృతిక, I mean ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. అశ్వని, భరణి, కృతిక, రోహిణి ఇవన్నీ చెప్పేసి ఒక లిస్ట్ ఇచ్చాను చూడండి మామూలుగా. సో మా ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే జనవరి ముప్పై ఇరవై ఇరవై ఐదుకు సూర్యుడు శ్రవణ నక్షత్రంలో ఉన్నాడు. అంటే ఆ రోజు ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారు, మ్యారేజ్ చేయాలని ముహూర్తం నిర్ణయించుకున్నారు అనమాట. ఆ రోజు సూర్యుడు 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 శ్రవణ నక్షత్రంలో ఉన్నాడు. మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది? Fourteenth May twenty twenty five, moon in Anuradha నక్షత్రం. అంటే మ్యారేజ్ జరిగే రోజు అనురాధ నక్షత్రంలో ఉన్నాడు చంద్రుడు, గోచార చంద్రుడు. సో మనం ఏంటి సూర్యు అంటే సూర్య నక్షత్రం నుంచి చంద్ర నక్షత్రం వరకు కౌంట్ చేయాలి. ఇక్కడంటే శ్రవణ నక్షత్రం నుంచి అనురాధ నక్షత్రం కౌంట్ చేస్తే ఇరవై నాలుగు వస్తుంది. ఇరవై నాలుగు అంటే మన రిజల్ట్ ప్రకారం అంటే ఉత్తర డైరెక్షన్ వస్తుంది, ధనము ధాన్యం వృద్ధి ఉంటుంది అనమాట. ఇప్పుడు వెనక్కి చూసుకోవాలి. చూడండి, ఇది సూర్య నక్షత్రం అయితే ఈ ట్వంటీ ఫోర్త్ది చంద్ర నక్షత్రం అయింది. సో ఇవన్నమాట. అంటే టెక్నికల్గా ఏంటంటే సూర్యుడు ఒకటిలో ఉంటే కనుక ఆ రోజు కనుక మనం ఫోర్ ఫైవ్ సిక్స్ ఈ మూడు నక్షత్రాలు పాజిటివ్ మనకు, థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ పాజిటివ్ అండి, twenty two twenty three twenty four positive, twenty five twenty six twenty seven positive. సూర్యుని దగ్గర నుంచి కనుక గోచార అంటే ముహూర్తం నిర్ణయించే రోజు నుంచి పెళ్ళి జరిగే రోజులో చంద్రుడు ఎక్కడ చూడాలన్నమాట. ఆ రోజు కనుక ఈ నక్షత్రాల్లో ఎక్కడ ఈ తూర్పులో కానీ నైరుతిలో కానీ ఉత్తరంలో కానీ ఈశాన్యంలో కానీ పడితే కనుక మంచిది. ఇది చెప్పడం అన్నమాట. ధన్యవాదాలు.